సార్, ఈ కాంట్రాక్ట్ మీ signature.
Out. Yeah, that's it. Hey you, check your movements. Come on. Do it, do it.
Excuse me, autograph please.
ఏంటిది కంపోజ్ చేస్తుంటే ఆటోగ్రాఫ్ ఏంటి? ఎవరి పర్మిషన్ లోపలికి వచ్చావు?
చూడండి, ఇందులో ఉన్నవన్నీ మీ ఆటోగ్రాఫ్సేనండి. ఇది బాంబేలో, ఇది మద్రాసులో మీరు ప్రోగ్రామ్ చేసినప్పుడు, ఇది విశాఖపట్నం, ఇది ఇక్కడ రవీంద్ర భారతి. మీ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగితే అక్కడికి వచ్చి మీ ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. నేను మీ పిచ్చి Fan అండి. మీ ఆల్బమ్స్, మీ మ్యూజికల్ ఎక్స్పీరియన్స్ చూసి నేను కూడా మ్యూజిక్ నేర్చుకున్నాను. అందులో డిప్లొమా కూడా సంపాదించాను. బట్ ఇప్పుడు మీ మ్యూజిక్ ఆల్బమ్ స్టాండర్డ్ డ్రాప్ అవుతోంది. ఇదివరకట్లా ఉండటం లేదు. మీరు కాంప్రమైజ్ అవుతున్నారు.
I compromise? Hey, look at my establishment.
వాళ్ళు ఊరికే చప్పట్లు కొడతారండి. ఇప్పుడు మీరు కంపోజ్ చేస్తున్న ట్యూన్ చాలా బ్యాడ్ గా ఉంది. It's wrong.
It's wrong? No. Silence! My tune is wrong, my song is wrong. Tell me, what's wrong? What's wrong, huh?
C major, F major, B major ఉండాల్సిన ప్లేస్ లో C minor, F minor, B minor వచ్చి ల్యాండింగ్ లో డ్రాప్ అయింది. సగమ దనిస హిందోళంలో పంచమ ఉండదు, సరిగ పదస మోహనంలో మధ్యమ ఉండదు. అవి రెండు మిక్స్ చేసి రాంగ్ నోట్ పలికించారు. అపశృతి వచ్చింది. Beginning part of the music లో ఇంగ్లీష్ ట్యూన్ వరల్డ్ వింగ్ కనిపిస్తుంది. ఎండ్ పార్ట్ లో ఇళయరాజా గారి నథింగ్ బట్ విండ్ కనిపిస్తుంది. ఒక గ్రేట్ మ్యూజిషియన్ ఇలా ఇమిటేషన్ స్థాయికి దిగజారడం fatal blow to the fans. I'm sorry. మీరు మళ్ళీ నాకు నచ్చే ఆల్బమ్ చేస్తేనే మీ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటాను. లేకపోతే ఇదే మన లాస్ట్ మీటింగ్.
కుమ్ము sir. Penta music company owner Penta అజరత్తే లేడండి, ఆడి ఏజెంట్ అయి ఉంటుందండి ఈ అమ్మాయి. మిమ్మల్ని మెంటల్ గా దెబ్బతీయడం కోసం వచ్చింది.
ఆ అమ్మాయి పేరు, phone number, address, parents background, education and qualifications అన్ని డీటెయిల్స్ నాకు హాఫ్ అన్ అవర్లో కావాలి.
లేపేస్తారా?
ఊరేస్తాను.
హలో విక్రమ్, కోర్టుకెళ్లే ముందు ఒకసారి మా ఇంటికి రావోయ్. అమ్మాయిని చూసి వెళ్ళవోయ్.
నమస్కారం అండి. క్రికెట్ చూస్తున్నారా?
అవునండి.
స్కోర్ ఎంత?
40 for 3. I'm Vijay Kumar, Andhra Bank.
I'm Prashanth, I'm a singer.
అయ్యయ్యో, మీరు తెలియపోవటం ఏంటండి, మేమంతా మీ ఫ్యాన్స్ అండి.
మా కోర్టు అంతా మీ ఫ్యాన్సేనండి. మా జడ్జి గారు ఎప్పుడు జడ్జిమెంట్ చెప్పే ముందు ఆయన ఛాంబర్లో ట్రూత్ to truth అని మీ ఆల్బమ్ సాంగ్సే వింటూ ఉంటారు.
Hello, one second sir.
I hope he gives good judgement. Yeah, hello. Oh fine Kamala, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు? కాలేజ్ నుంచి ఫోన్ ఏంటి? బాగుందా? నచ్చింది ఆల్బమ్? మ్యారేజా? సిలీ. ఓకే, తర్వాత మాట్లాడదాం. Okay, bye. My fan Nirmala.
మా చెల్లండి.
ఆహా, ఉన్నారా?
ఉందండి, లోపల ఉంది.
నేను ఆమెతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి.
లేదండి, అమ్మాయి ఏదో సరదాగా సంగీతం నేర్చుకుంది కానీ కమర్షియల్గా పాడటం ఇష్టం లేదు.
ఆహా, పాడటం గురించి కాదు, పర్సనల్గా మాట్లాడాలి.
ఈ రోజు 12ంటికి తన పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు,
అమ్మాయిని చూసుకోవడానికి అబ్బాయిని రమ్మన్నాము. పెళ్లి చూపులు అవగానే నిశ్చితార్థం చేసేద్దాం అనుకుంటున్నాం.
నిశ్చితార్థం? తనెక్కడ? I to speak to her. Sorry.
అరే, గదిలోకి వెళ్ళిపోతున్నాడేంటి?
Nirmal గారు, Nirmal గారు,
మీరా? మీరిక్కడికి
ఏంటండి నా ఫ్యాన్ అంటారు, నాది ఒక్క ఫోటో కూడా లేదు. Not even in the fridge.
అభిమానం ఉంటే మనసులో ఉండాలి గాని గోడల మీద ఫ్రిడ్జ్ లోను పెట్టుకోరండి.
గుడ్.
ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు?
నాకు మాత్రం ఏం తెలుసమ్మా, ఈ ఇంట్లో అమ్మాయికి ఊరేస్తానన్నారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. మీరేమో తెల్లారలేస్తే పెళ్లి పెళ్లి అని సతాయిస్తున్నారు కదా, బహుశా మీ కళ్ళ ముందే ఊరేస్తారేమో.
ఎవరండి మీరు?
ఈవిడ ప్రశాంత్ గారి అమ్మగారు, ఆయన నా దగ్గర ఓనర్గా పనిచేస్తున్నారు.
ఏమిటండి ఆయన సొంత ఇల్లు అనుకుంటున్నాడా? అంత దౌర్జన్యంగా అమ్మాయి రూమ్ లోకి వెళ్ళిపోతున్నాడేమిటి?
అమ్మయ్యా దొరికింది అడ్రస్.
ఏమిటి అమౌంటా?
ఇక్కడికి మీరెందుకు వచ్చారు పంతులు గారు?
పొద్దున అయ్యగారు ఫోన్ చేసి ఇక్కడ రమ్మన్నారు.
పంతులు గారిని ఎందుకురా?
బహుశా ఉరి తీసే ముందు శాంతి చేయిస్తారేమో.
ఊరా?
అవును, నీకు పెళ్లి చూపులంట, నిశ్చితార్థం అంట.
వాళ్ళ హడావుడి.
నాకు పెళ్లి చూపులు.
ఎక్కడా?
ఇక్కడే.
అమ్మాయి ఎవరు?
నువ్వే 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 నువ్వే, ఎస్ నువ్వే.
నేనా?
Just minute. Hello, yeah Ranjani, నాతో మ్యారేజ్ అంటావేంటి? Are you mad? In fact నేను ఇప్పుడు పెళ్లి చూపులో ఉన్నాను. Yeah, bye bye. <laughs> నా ఫ్యాన్ రంజని 5 years నుంచి నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని ఒకటే చేస్తోంది. కానీ నాకు నచ్చాలిగా. నువ్వు నాకు నచ్చావని కాదు, నీ పర్సనాలిటీ కోసం కాదు, కానీ నీ విమర్శ నాకు నచ్చింది. అందుకే ఆ విమర్శను ఎప్పుడు నా పక్కన పెట్టుకోవాలని, నిన్ను చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
ఏమండి, this is too much అండి.
I like you so much. పోనీ నువ్వు నాకు నచ్చలేదు, get out, get out from here అని చెప్పు. I'll go. You want me to go? I'll go. You want me to go?
ఏమండి, నేను చెప్పేది అది కాదండి.
Wait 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 wait. Hello Subhadra, Subhadra please.
ఏయ్ సుభద్ర, ఆడదాని వేయండి, సిగ్గులేదు ఇలా ఫోన్ చేయడానికి. ఫ్యాన్ అయితే ఏంటి పెద్ద, ఇక మీదట ఫోన్ చేయకు. ఆయనకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది. ఆయనకి నచ్చిన అమ్మాయితో. నేను ఆయన కాబోయే పెళ్ళాన్ని. ఇక ఫోన్ పెట్టేయ్, ఇంకెప్పుడు ఫోన్ చెయ్యకు.
Yeah, are you ready?
శుభముహూర్తమే.
If you don't mind, are you ready? Let's go. Start the marriage.
మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా.
ఇదే ఊరి.
త్వరగా పెళ్లి చేసుకోరా అంటే ఇంత హడావుడి చేసి అమాంతంగా ఫాస్ట్ ఫుడ్ పెళ్లి చేసుకుంటావా?
మమ్మీ, నా పెళ్లి చేయాలంటే మినిమం 6 lakhs అవుతుంది. ఆ డబ్బుతో నలుగురు మిడిల్ క్లాస్ అమ్మాయిలకు పెళ్లి చేయొచ్చు. Okay, we're going to Singapore for honeymoon.
అబ్బా, సింగపూర్ లో కూడా ఇంత త్వరగా తెల్లారుతుందా?
సూర్యుడు ఎక్కడైనా సిన్సియరే.
అయ్యో,
What happen?
First night ముందు మీకు కొన్ని రూల్స్ పెట్టాలనుకున్నాను. మీ హడావుల్లో అన్ని మర్చిపోయాను.
మ్యారేజ్ మ్యాండట అడుగు.
ఇప్పుడే లాభం లేండి. ముందైతే బెట్టు చేయడానికి కొంచెం గ్రిప్ ఉండేది.
నాకు తెలుసు నువ్వు నన్ను ఏం అడగబోతున్నావో.
మీకేం తెలుసు?
నేను మీతో పాటు మన మ్యూజిక్ వరల్డ్ లో పాట పాడతానని, భారీగా మీ కో సింగర్ అవుతానని. అదే కదా నువ్వు చెప్పబోతున్నావు? నేనే నిన్ను అడుగుదాం అనుకున్నాను. You are most welcome.
అయ్యో, నాకా ఉద్దేశం లేదు బాబు.
ఏ
మొగుడు పెళ్ళాలిద్దరూ ఒకే ప్రొఫెషన్ లో అస్సలు ఉండకూడదు. నేను పాడను.
మరి ఏది?
అది మనకి ఒక 10 సంవత్సరాల దాకా పిల్లలు వద్దనుకుంటున్నాను. ఇప్పుడే పిల్లల కంటే లైఫ్ లో ఏం ఎంజాయ్ చేస్తాను చెప్పండి?
ఏయ్ నార్మల్.
ఏ, నేను మాట్లాడిందానే తప్ప?
తప్పే.
అప్పుడే చెప్పానుగా గ్రిప్ పోయిందని. నా ఇండివిజువాలిటీ నాది. 10 సంవత్సరాల దాకా పిల్లలొద్దు అంతే.
నా నిర్ణయం నాకు ఉంది. 20 years వరకు పిల్లలొద్దు అంతే.
ఒట్టు.
ఫస్ట్ నైట్ మీదొట్టు.
అయ్యో, ఇదేంటి?
ఏయ్, మనకు పిల్లలేగా వద్దనుకున్నా.
అవును.
మరి?
ఏ శోభనాలు వేయండి. దేశం 12 సార్లు నారాయణ మోయినే చుట్టి తిరిగి వచ్చేనే నారాయణమ్మ.
Stop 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 stop. ఇదిగో కాసులో పాప మేసు కాపేసి పొరికి దొరువు వేస్తున్నావేంది?
ఇదే బెటర్, ఇక ఇదే వాయించుకోండి. అవతల మీ బాసు మ్యారేజ్ చేసుకుని ఆ మ్యూజిక్ లో పడిపోయాడు, ఈ మ్యూజిక్ వదిలేశాడు, మీ క్రేజ్ డౌన్ అయిపోయింది.
సార్, ఇతనిచ్చిన చెక్కు డిజైన్ అయి తిరిగి వచ్చింది కదా, అడగండి సార్.
వినపడిందా? నువ్వు ఇచ్చిన 50,000 రూపాయల చెక్కు మీద సంతకం డేటు రాంగ్ వేసావని బ్యాంకాలు తిప్పి పంపించారు.
కవర్లు చేశారు.
ఏ
ఇద్దామా వద్దా అని డౌట్ వచ్చినప్పుడు నేను చెక్కుల మీద అలాగే తప్పు నెంబర్ లేస్తా, వంక టింకర సంతకాలు పెడతా. ఎందుకంటే మీ మార్కెట్ పడిపోయింది.
నా మార్కెట్ పడిపోయిందా? నా మార్కెట్ పడిపోయిందా? I'm a creator. Lakh lakh శూన్య చేస్తాను. నా ఇప్పుడే చేస్తాను. వాచ్, ఇప్పుడే చేస్తాను.
ఏమండి, ఇలాంటివన్నీ పట్టించుకోకండి. జీవితం అన్నాక ఎవడో ఒక దాన ఎప్పుడు మనకు పోటీ వస్తూనే ఉంటాడు. అలాంటప్పుడు ఇరిటేట్ అవ్వకూడదు. మన టాలెంట్ పెంచుకుని దాని మీద మనం నిలబడాలి. మన పెళ్ళయ్యాక మీకు చెడ్డ పేరు వచ్చింది. అప్పుడు మీరు పాడమంటే నేను పాడనన్నాను. ఇప్పుడు నిర్ణయానికి వచ్చాను. ఇండియన్ కల్చర్ ఆఫ్ మ్యూజిక్ మీద నా దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. దాన్ని ఆల్బమ్ చేస్తాను. అది వరల్డ్ లోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందన్న నమ్మకం నాకుంది. మీరు ఓకే అంటే?
Yes, whatever it takes, my album should be number 1. Let's do it.
ఆహా, అదరగొట్టేశారు సార్.
కుమ్ము.
3 సంవత్సరాలు గ్లోబుని అలా షేక్ చేశారు సార్. మొత్తానికి మీ ఆవిడ మిమ్మల్ని పైకొక్క లాగు లాగింది సార్. మొన్న అమెరికన్ మ్యాగజైన్ లో ఆవిడ గురించి రాశారు sir, she God's gift of her husband. అదేం పాట అండి? ఇంతవరకు మీకు రాని ఇంటర్నేషనల్ అవార్డు ఆవిడకి ఇచ్చారు. ఆ pop song I got it.
ఏంటి పందికొక్కలు సౌండ్ చేస్తున్నాయా?
జరమాద్దినియే
ఏయ్, వచ్చిన పని చెప్పు.
చెప్పోయా?
ఏం లేదు సార్, మీ పేరుతో పాటు మన ప్రాపర్టీ కూడా కోట్ల మీద పెరిగిపోయిందండి. ఫండ్స్ డైవర్ట్ చేద్దామంటే మనుషుల సోర్స్ లేదు, బీనామీలా నమ్మేందుకు ఈ లేదు.
ఏమీ లేదు సార్, 2 ఫైనాన్షియల్ ఇయర్స్ లోపల ఇద్దరు పిల్లల్ని కనండి. వీలైతే ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే ఇద్దరు పిల్లల్ని కనండి.
హాయ్, అప్పుడు ఈ ప్రాపర్టీలో కొంత షేరు ఆ ఇద్దరు పిల్లల పేరున అడ్జస్ట్ చేయొచ్చు.
అది లేదనుకోండి, సదరు ప్రాపర్టీ 50% ఇన్కమ్ ట్యాక్స్ పాలు, 10% గవర్నమెంట్ పాలు అయిపోతుంది.
Damn it.
మేమిద్దరం కనీసం 20 years వరకు పిల్లల్ని కనకూడదని డిసైడ్ చేసుకున్నామే.
అది మీ ఫ్యామిలీ ప్రాబ్లం సార్, ఇది ఫైనాన్స్ ప్రాబ్లం. టెస్ట్ ట్యూబ్ బేబీస్ లాగా మీరు కనే పిల్లలు income tax babies your honour.
అమ్మ మావుళ్ళమ్మ గారు, పాపకి భవానీ అని పేరు పెట్టాము. బాబుకి ఏ పేరు పెడితే బాగుంటుంది?
ఈయన నా పెనిమిటి, మళ్ళీ ఇలా పుట్టారు, అందుకని ఆయన పేరే పెట్టాలి. ఆ పేరే చదవండి.
మనుగుడుపుల వీర వెంకట Satyamadhava Saidatta
Yes యార్, getting bored here.
ఇదిగో ఊరుకోవే.
మహాభాస్కర గురుప్రసాద చక్ర త్రిశూల పాదరావు.
చూడండి అందరూ ఎలా ఎగతాళి చేస్తున్నారు. 10 సంవత్సరాల వరకు పిల్లలు కనకూడదనుకున్నాం. చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలు. కడుపు మీద బిడ్డచారులు కూడా పడిపోయాయి ముసలమ్మలాగా.
It's very natural. ఆడదాని వయసు గురించి తెలుసా? Before 15 teenage, after 25 old age, useful age only sweet 11 years.
మీరేమైనా పెద్ద గ్లామరసా? డై వేసుకున్న విషయం అందరికీ తెలుసు, బీపీ షుగర్ అని కూడా తెలుసు.
అలా అందరి ముందు అంటావేంటి? This is too much. నలుగురు ఫ్యాన్స్ నీ ఆటోగ్రాఫ్, జస్ట్ బ్లడ్ ఆటోగ్రాఫ్ తీసుకునేసరికి ఎలా పడితే అలా మాట్లాడతావా?
Nirmala, good morning. మన programme Singapore, Kuala Lumpur, Sweden, Switzerland, Los Angeles మిగతా 15 ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఫిక్స్ అయిపోయాయి. భజన కూడా తీసేసుకున్నాను. ఇదిగో నీ టికెట్, నీ వీసా.
అదేంటండి నా టికెట్ మాత్రం ఇచ్చారు, మరి ఆయన టికెట్ ఎక్కడా? ఆయన టికెట్ ఎక్కడా?
వాళ్ళు ఇండియా నుంచి 6 సెలెక్ట్ చేశారమ్మా. ఒకటి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, జేసుదాసు, ఉదిత్ గోవిందం, ఎన్న జిన్న, నిన్ను.
ఏయ్ ఏ కాసులు మాట మారుస్తున్నావేంటి? నేను ఒప్పుకుంది మొత్తం ట్రూప్ వస్తామని, ఆవిడొస్తే చాలంటావేంటి? You are playing games with me, you are playing games with me.
Don't say like that. నేను ఎవరండి? ఎవరు? నేను మీ మనిషిని. వాళ్ళతో పోరాడాను, వద్దు అన్నారు, పోరా అన్నాను. వద్దు, అమ్మని పంపించేద్దాం, మనం వెళ్ళొద్దు.
Nonsense. Foreign tours అన్ని క్యాన్సల్. మిస్టర్ పుండరీకాక్ష సార్, ఆ ఊటీ ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
నువ్వు ఉండవయ్యా బాబు, పార్లర్ నన్ను ఊరేస్తారు.
దరిద్రం వదులుతుంది. హలో హలో,
పోనీ ఒక పని చేయండి, నా రెమ్యూనరేషన్ ఉంది కదా, అందులో ఆయన కూడా ఒక టికెట్ వేయండి.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా?